అందరికీ నమస్కారం ఈరోజు వజ్ర జ్యువెలర్స్ మన గుంటూరులో క్యాపిటల్ హోటల్స్లో ఎగ్జిబిషన్ మన మాదిరి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది మొత్తం స్టేట్ వైడ్లో కూడా ఫోర్ బ్రాంచెస్ వీళ్ళు నడుపుతూ ఉన్నారు విజయవాడ గుంటూరులో కూడా త్వరలో మనకు వజ్ర జ్యువెలర్స్ రావాలని కోరుకుంటూ ఉన్నాను కాంటెంపరీ డిజైన్స్తో చాలా అత్యాధునికమైన వర్క్మెండ్షిప్తో వాళ్ళు ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ ఉన్నారు అవేరీ తమ్ముఖ కంగ్రాచులేషన్స్ వద్దాం ఇంకొంచెం ఇక్కడ ఇప్పుడున్న సొసైటీకి అనుగుణంగా వారు మెచ్చిన రకరకాలైన థింగ్స్ని వాళ్ళు కన్సిడర్ చేసుకొని ఆర్డర్ మీద కూడా వారు అందించడం జరుగుతుంది లైట్ వెయిట్ జాయిన్ కూడా కాన్సన్ట్రేట్ చేసి ది బెస్ట్ డైమండ్స్ని పౌల్టీస్ని వాళ్ళు అందరికీ అవైలబుల్గా ఉంచుతూ ఉన్నారు ఈరోజు వారి ఈ వజ్రా జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ ద్వారా ఇంకొంచెం విజయవాడ గుంటూరు ఆంధ్రప్రదేశ్కి చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని వారి యొక్క ఈ డిజైన్స్ని ఒక నుంచి ఆదరించాలని చెప్పి అగైన్ మాధవి అంటే అందరికీ కూడా వన్స్ అగైన్ ఆ వెరీ కంగ్రాచులేషన్స్ అండి నమస్కారం వజ్ర జ్యువెలర్స్లో మనకి లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి తక్కువ లైట్ వెయిట్లో ఉంటుంది డైమండ్స్తో పాటు మనకు పొల్జీస్ గోల్డ్ అన్ని అన్ని ఐటమ్స్ మనకు అవైలబిలిటీ ఉంటుంది ప్రజెంట్ వచ్చేసి మనకి హైదరాబాద్లో ఉంది అలాగే వచ్చేసి ఎగ్జిబిషన్స్ వచ్చేసి మన గుంటూరు విజయవాడలో కూడా నడుస్తున్నాయి అలాగే మేము త్వరలో వచ్చేసి విజయవాడ గుంటూరులో కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తాము ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి వైజాగ్ తిరుపతి రాజమండ్రిలో ఉంది త్వరలో మనకి మేడం యూఎస్లో కూడా ఉంది ఎగ్జిబిషన్ నడుస్తూ ఉంటుంది మేడం వచ్చారు కాబట్టి మాకు చాలా చాలా సంతోషంగా ఉంది నెక్స్ట్ మేము మేడంతో మన బ్రాంచ్ గుంటూరులో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ గుంటూరు నగరవాసులు ఈరోజు రేపు మనకి ఎగ్జిబిషన్ నడుస్తుంది మీరు క్యాపిటల్ హోటల్స్ హ్యాపీ క్యాపిటల్ హోటల్లో మీరు విజయవాడ విజయం విచ్చేయాలందరూ హోటల్ లో వెజిటల్స్ ఎగ్జిబిషన్ నడుస్తుంది అందరు ప్రజలు గుంటూరు ప్రజలు అలాగే విజయవాడ ప్రజలు కూడా మా ఎగ్జిబిషన్ కావాలని కోరుకుంటున్నాం